కన్న తల్లిని ఇంటి నుండి వెళ్ళిపోమని హీరోయిన్ సంగీత ఆమెపై ఒత్తిడి తీసుకురావడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆమె తల్లి పోలీసులకు కంప్లైంట్ చేసింది. ఇక వివరాలకు వెళ్తే, నటి సంగీత తల్లి పేరు భానుమతి. ఆమె స్థానిక వలసరవక్కంలో నివసిస్తున్నారు. ఆ ఇల్లు తమ మామగారి నుండి ఆమెకు వచ్చింది. ఇంట్లో కింది భాగంలో భానుమతి నివసిస్తుండగా పై భాగంలో నటి సంగీత తన భర్తతో కలిసి జీవిస్తోంది. ఇల్లు ప్రస్తుతం నటి సంగీత పేరుతో ఉంది. దీంతో ఆ ఇంటికి వదిలి వెళ్ళిపోమని సంగీత తన తల్లిని ఒత్తిడికి గురి చేస్తోందని దీంతో భానుమతి తమిళనాడు మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. సంగీత ఇంటిని తన అన్నయ్య తమ్ముడు అపహరిస్తారనే భయంతో ఇల్లు వదిలి వెళ్ళిపోమని చెబుతోందని ఆమె ఫిర్యాదులో పేర్కొంది. ఇదిలా ఉండగా మొన్న మధ్య సంగీత తమ్ముడు మరణించాడు. భానుమతి వయసు పైబడ్డంతో బయటికి వెళ్ళలేని పరిస్థితి. దీంతో ఆమె ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తోంది. దీనిపై వివరణ ఇవ్వాలని సంగీతకి మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసింది. దీంతో సంగీత తన భర్తతో కలిసి మహిళా కమిషన్ ఎదుట హాజరైంది. అనంతరం ఈ వ్యవహారానికి సంబంధించి మీడియా ఆమె ప్రశ్నను అడగగా తన వ్యక్తిగత విషయాల గురించి బదులు ఇవ్వనని, సినిమాల గురించి కావాలంటే అడగమని చెప్ప. ఈ వార్తపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.